Anantapuram జిల్లా రాయదుర్గంలో మున్సిపల్ సమావేశం రసాభాసగా మారింది. మున్సిపల్ చైర్మన్ శిల్ప అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ సమావేశమైంది. టేబుల్ అజెండా గురించి కౌన్సిలర్లు ప్రస్తావించే విషయంలో చైర్మన్ తీరు సరిగా లేదని కౌన్సిలర్ శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు. దీంతో ఇరువురు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. దీంతో ఇది కాస్త పెద్ద దుమారానికి దారితీసింది. కౌన్సిలర్ శ్రీనివాసరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ మున్సిపల్ చైర్మన్ శిల్ప గరం గరం అయ్యారు. నన్నే సరిగా లేదు అంటావా అంటూ కోపంతో తన నేమ్ బోర్డును కౌన్సిల్ సభ్యుల మీదకు విసిరికొట్టి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మహిళా కౌన్సిలర్ల మధ్య మాటల యుద్ధం రాజుకుంది.
వేరే మాట్లాడితే ఇక్కడ ఎవరు ఉండేవాళ్ళు లేరు.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
ఏమనుకున్నావు? చైర్మన్ సరిలేదు అంటావా? ఏమి సరిలేదు?
ఏ ఎట్లా చెప్పినారమ్మా నువ్వు?
నువ్వు ఎట్లా అన్నావు ఆ మాట?
ఎట్లా చెప్పినావమ్మా ఈ విషయమా?
నువ్వు ఎట్లా అన్నావు ఆ మాట?
ఎవరు చెప్పినావమ్మా?
నువ్వు మాట ఎట్లా అన్నావు?
ఏమన్నా
చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు? చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు?
అవునమ్మా, ఇప్పుడు మా- ఇప్పుడు ఆయన కౌన్సిల్ ఎట్లా అడుగుతాడో నేను అట్లా అడుగుతాను. నాకు నేను సభ్యుని, ఎందుకు మాట్లాడలేదు?
వాళ్ళు నీ అట్లా మాట్లాడలేదు వాళ్ళు. నీ అట్లా వాళ్ళు మాట్లాడలేదు. నువ్వు చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు?
సరే సరే లేదని లేదు, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదన్నా.
నువ్వు ఎట్లా అన్నావు? నాకు ఫస్ట్ ఆన్సర్ ఇయ్యాల నువ్వు. ఆన్సర్ ఇయ్యాల నువ్వు.
ఏ నేను పగలగొడతాను, నన్నేం సమస్య అట్లా కాదమ్మా, నువ్వు చెప్పాలి కదా అందరికీ.
ఏం నువ్వు పగలగొట్టేది? నీకు మా నీకెవరితో ఎట్లా మాట్లాడాలనేది తెలియదు. ఫస్ట్ అది తెలుసుకో. ఎట్లా అన్నావు నువ్వు?
కాదు, ఊరిని వాయిదేసి
నువ్వు ఎట్లా అన్నావు నాకు చెప్పాలా ఇప్పుడు?
ఊరేనమ్మా, పోయినసారి వాయిదా వేసినారు, ఏమైనా చేంజ్ అయింది? అది అదే వచ్చింది.
ఎట్లా మాట్లాడాలనేది చైర్మన్ సరిలేదని మాట్లాడతావా?
ఓటింగ్ పెట్టండి, ఓటింగ్ పెట్టండి, ఓటింగ్ చేస్తాను
ఆ? మీరు సరిగ్గా ఉండింటారు కదా, అందుకు మాట్లాడాల్సిన తెలీదా మీకు?
అమ్మా. నేనేం మాట్లాడలేదు.
అవునా? నా కౌన్సిలర్లు అందరికీ తెలిపినారు వాళ్ళు.
యారు చెప్పినారు? మాకు రాలేదు. నేను కౌన్సిల్ కదా, నాకు రాలేదు ఫోను.
తనకే తెలీదు, తనకే తెలియకుండా అజెండా తయారు చేస్తారు.
నాకు ఎవరు యా ఆఫీస్ వాళ్ళు
కాదు.
ఎవరు చెప్పినారమ్మా? నీకు చెప్పినారమ్మా? నీకు చెప్పినారమ్మా? నీకు చెప్పినారమ్మా? ఎవరికైనా చెప్పినారా?
ఎవరిని అడుగుతావు నువ్వు ఈడ?
కాదు, మాకేం చెప్
సరిలేదని ఎట్లా అన్నాడో నాకు ఆన్సర్ ఇయ్యాలా? అంతే మరి ఇయ్యాలా?
అమ్మా, ఇది ఎందుకు నేను ఇస్తాను, నేను ఇస్తాను.
ఆన్సర్ ఇచ్చేంత వరకు నేను మాట్లాడేది ఇస్తలేదు.
ఇది ఎందుకు మాకు తెలీదు?
ఏమనుకున్నావు నువ్వు?
ఈ సబ్జెక్ట్ మాకు ఎందుకు తెలీదు?
ఏం నువ్వు ఏమన్నావు? ఆ మాట ఎందుకు అన్నావు?
మాకు తెలీదు. మూడు కోట్లు పెండింగ్ తెలీదు.
ఏదైనా మాట్లాడేటప్పుడు నోరు భద్రంగా ఉండాలి ఫస్ట్.
మూడు కోట్లు పెండింగ్ అనేది తెలీదు.
నువ్వు ఆ మాట ఎట్లా అన్నావు నాకు చెప్పాలా ఫస్ట్?
ఎందుకు చెప్పాలంటే చెప్తున్నాను కదా, మాకు ఎందుకు చెప్పలేదని.
ఏంటి నువ్వు చెప్పాలా?
ఆయనకి ఎట్లా అధికారులు
లేరా మీ ఇంట్లో వాళ్ళు అంటే ఊరికే ఉంటారా మీరు?
మరి నాకు అధికారులు ఉన్నాయి అడిగేకి. నా వాళ్ళు పెట్టలేదు, మరి నాకు చెప్పలేదే.
నువ్వు
అమ్మా, ఏమది కాదు, సరిగా ఏమనలేదు, చెప్పలేదన్నాను.
నువ్వు చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు? ఏ నోరు కూర్చో.
నువ్వు నువ్వు చెప్తే ఎట్లా?
చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు నువ్వు?
ఏం చెప్పాలి చెప్పమ్మా?
ఏ విషయం కన్నావు?
చెప్పలేదు కదా నాకే.
ఏం చెప్పలేదు?
ఏం చెప్ప? ఎవరు చెప్పినా చెప్పు.
ఏ ఉండక తీయక తీయక. నువ్వు ఎట్లన్నావు? నువ్వు ఎట్లున్నావు? నువ్వు ఫస్ట్ నుండి మా దగ్గర బాగుండి మా దగ్గర అంతా చేసి ఇటు జరిగేవన్నీ తీసుకొని పోయి చెప్పి ఇప్పుడు నీకు సరిలేరని మాట్లాడతావా?
చేసి ఇదే కాదమ్మా, అది కోఆపరేట్ చేసినా నాకేం మాకేం చేసింది ఏముంది?
నువ్వు ఒక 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 మంచి కౌన్సిలర్ అయితే నువ్వు ఇట్లా మాట్లాడుతుండేదో.
ఏం మాట్లాడినాంలే.
ఫస్ట్ నువ్వు నన్ను ఎట్లన్నా నాకు చెప్పాలా? నా ఇంట్లోనే నన్ను ఎవరు ఏమనలేదు. నువ్వు ఎవరు నీకు?
నేనేమనలేదమ్మా, వ్యక్తిగతంగా ఏమనలేదు. అడుగుతాం మేము చైర్మన్ గారికి, ఎవరిని అడగాలి మేము?
అక్క ఆయన అడిగిన కరెక్ట్ ఉంటే నువ్వు మాట్లాడాలి.
చైర్మన్ సరిగ్గా ఉంటే ఆయన ఏంటన్నాడు? చెప్పండి ఫస్ట్.
సరిగా మాకు చెప్పలేదమ్మా కౌన్సిలర్లు.
మాట అనేది కాదు, ఆన్సర్ కూడా చెప్పాలా.
మాకు చెప్పలేదని చెప్తున్నాను కదా, చెప్తున్నాను కదమ్మా, మాకు చెప్పలేదని మాకు చెప్పినారు.
నువ్వు ఫోన్ ఎత్తుతావా? తను ఫోన్ చేస్తా, నువ్వు ఫోన్ ఎత్తుతావా? నువ్వు ఫోన్ ఎత్తుతావా? నువ్వు అసలు తనతో మాట్లాడతావా?
ఏమా నీకు చెప్పినారా? నీకు చెప్పినారా?
ఏ నోరు తెరిచినట్టు మాట్లాడితే ఎవరు ఇక్కడ అనిపించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. ఇది మూడోసారి నువ్వు మాట్లాడటం ఇట్లా.
గ్రాండ్ వద్దంటే మేము ఒప్పుకునేది ఉండదు. మేము కూడా డిసైడ్ ఇస్తాంలే, మేము కూడా మేము కూడా డిసైడ్ ఇస్తాం.
ఒప్పుకోవద్దులే, మేము మేము ఎవరు ఒప్పుకోమన్నారు చెప్పు. అసలు నీ నీ ఆన్సర్ మాకేం అవసరం ఉంది? నిన్ను ఎవరు నీ ఆన్సరే మాకు అవసరం లేదు. మేము అడుగుతున్నది అధ్యక్షుల వారిని అడుగుతున్నాము, నిన్నెవరు అడిగినారు చెప్పు.
నేను నన్ను అడిగింది కాదు, ఇక్కడ కమిషనర్ ఆయన
ఆ, మళ్ళీ నువ్వు ఆ
కమిషనర్ సార్ చెప్పేమంటే
లేదంటున్నాడు,
పక్క తిరిగి
సార్.
ఆయనకి లేదంటున్నాడు.
వాళ్ళతో మాట్లాడు, మాతో ఎందుకు మాట్లాడతావు?
మళ్ళీ మా మాకు వచ్చిన గ్రాంట్ మేము అడిగినందుకే ఆయన ఎమ్మెల్యే ఒప్పుకున్నాడు.
మాతో ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఆ పక్క తిరిగి మాట్లాడు.
ఆడ ఆయన మాట్లాడుతున్నాడు ఆయనకి.
అధ్యక్ష, మూడు కోట్లు అని చెప్పి ఇప్పుడు టౌన్ అభివృద్ధికి అని చెప్పి తీసుకొని వచ్చినారు. ఇది చేస్తే టౌన్ అభివృద్ధి అవుతుంది. ఇంకా కొంచెం అమౌంట్ ఇప్పుడు సార్ పెండింగ్ పెట్టినారు కాబట్టి కనుక్కొని, సార్ని కనుక్కొని వాడికి ఇన్ని వచ్చేటట్లు చేస్తారు. అనవసరంగా ఇది అభివృద్ధి చేసేది కుంటుపడతా అధ్యక్ష. వాడిలో టౌన్లో మొత్తం ఎక్కడెక్కడ అవసరం అనే చోటే కదా పెట్టిండేది, ఇదేం అనవసరమైన చోట కాదు పెట్టిండేది.